ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము 5 పౌర్ణమిల పాటు మీరు కానీ ఈ విధంగా ఆచరించారు అని అంటే డెఫినెట్గా ధనం అనేది వృద్ధి చెందుతుంది, ఇంక్రీజ్ అవుతుంది, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగానే పెరుగుతుంది. దానికోసం మీరు చేయాల్సింది 5 పౌర్ణమిల పాటు ఒక రావి ఆకు అనేది తీసుకొని రావి ఆకు పైన సింధూరంతో శ్రీరామ అని రాసి, ఆ శ్రీరామ అని రాసినటువంటి ఆ రావి ఆకు పైన బూందీ లడ్డూ పెట్టి ఆంజనేయ స్వామి గుడిలో ఇచ్చి నైవేద్యం పెట్టించండి. లేదనంటారా మీ గృహంలో అయినా ఆంజనేయ స్వామికి నైవేద్యం పెట్టండి మీరు. తర్వాత దాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఈ విధంగా 5 పౌర్ణమిల పాటు మీరు చేయండి. డెఫినెట్గా స్వామివారి అనుగ్రహం వలన మీకు ధనము అనేటువంటిది వృద్ధి చెందుతుంది. మీరు ఆచరించి చూడండి, అద్భుతమైన ఫలితం నాన్న. ఆ బూందీ లడ్డు చేశారంటే మీ ఇంట్లో అయినా కొద్దిగా బూందీ బట్టి కొంచెం పాకం బట్టి బూందీ లడ్డు చేస్తే ఇంకా ఇంకా మంచిది. ఎందుకంటే కాస్త పచ్చకర్పూరం అందులో వేయాలి, డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం వేయాలి, వేస్తే మంచిది. ఈ విధంగా అన్నీ మనకు అందులో అవసరమైన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేస్తాం కాబట్టి డెఫినెట్గా ధనం వృద్ధి చెందటము అనేది ఉంటుంది నాన్న. ఈ విధంగా మీరు 5 పౌర్ణమిల పాటు ఆచరించండి. డెఫినెట్గా ధన సంపాదన యోగము అనేటువంటిది కలుగుతుంది.